టెస్టులు చేయడం లేదు.
500 ఎందుకు డిపాజిట్ అడుగుతున్నారు మీరు?
టెస్టులు అందరూ టెస్టులకు వస్తున్నారు కాబట్టి.
ఎవరు అడిగిరు నిన్ను 500 అడగమని? ఎవరు చెప్పారు నీకు? అఫీషియల్గా ఏడిచ్చారు నీకు 500 అడగమని?
అఫీషియల్గా కాదు కాబట్టి ఇప్పుడు అందరు వస్తున్నారు కాబట్టి అఫీషియల్
అఫీషియల్గా కానీ న్యూస్లో కానీ లేకపోతే స్టేట్ గవర్నమెంట్ కానీ లేదంటే మండల ఆఫీస్ కానీ లేదంటే డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ కానీ ఎవరైనా నీకు 500 వసూలు చేయమని చెప్పిరా?
చెప్పలేదు.
మరి చెప్పినప్పుడు మీరెందుకు అడుగుతారు 500?
మా దగ్గర టెస్ట్ కిట్లు లేవు, టెస్టులు చేయమన్నారు కాబట్టి
టెస్ట్ కిట్లు లేనప్పుడు టెస్ట్ కిట్లు లేవండి, వేరే వాళ్ళని సంప్రదించండి అని చెప్పాలి.
నేను ఆల్రెడీ ఆ మాట చెప్పిన.
మీరు 500 ఎందుకు అడుగుతుర్రు?
నేనేం అడిగినా ఒకసారి చెప్ప, నేనేం అడిగినా చెప్పండి.
500 ఎందుకు డిపాజిట్ చేయమంటారు?
ప్రతి ఒక్కరికి సిమ్టమ్స్ నేనేమని చెప్పిన పాజిటివ్ ఉంటే వాళ్ళకి ఇచ్చేస్తాము, నెగిటివ్ వస్తే ఇవ్వము.
మీరు అడుగుతున్నారు కదా 500 ఇవ్వమని, నెగిటివ్ వస్తే అదెందుకు?
అందుకే చెప్పిన.
ఇది ఎవరు ఎవరు చెప్పలేదు కదా అఫీషియల్గా, ఎక్కడ అఫీషియల్గా చెప్పలేదు కదా.
నేను చెప్పినబ్బా, నేను చెప్తున్నా కదా, నువ్వు పోయి కంప్లైంట్ పెట్టుకోపో, డిఎంఎన్హెచ్ పోయి కంప్లైంట్ చెప్పు.
నువ్వు చెప్పడం ఏంటి? నీకు ఏ రైట్స్ ఉన్నాయో అట్లా? నీకు అక్కడ నీకు ఏ రైట్స్ ఉన్నాయో 500 అడిగి 500 డిపాజిట్ చేయమని చెప్పి జనరల్ పబ్లిక్ని అడగడానికి నీకు ఎక్కడ రైట్స్ ఉన్నాయి?
నేను మెడికల్ ఆఫీసర్ కదా, నేను మెడికల్ ఆఫీసర్ని చెప్పు.
ఒక్క నిమిషం సార్.
చెప్పమ్మా.
20 డోసెస్ అయిపోయింది. వ్యాక్సిన్ వస్తుందా రాదా? రిజిస్ట్రేషన్ చేయాలా వద్దా?
ఉన్నాయి కదా.
ఇదండి పరిస్థితి. ఈ సారు వచ్చిన పబ్లిక్ అందరికీ 500 డిపాజిట్ చేయమని అడుగుతున్నారు.
2 వైల్స్,
ఇది ఎవరు స్టేట్ గవర్నమెంట్ కానీ గ్రామ పంచాయతీలు కానీ మండల ఆఫీస్ కానీ ఎవరు అడిగినా ఎక్కడ న్యూస్ పేపర్లో కానీ ఎక్కడ ఇచ్చినట్టు దాఖలాలు లేవు.
ఉన్నాయి, అయిపోయింది.
కానీ ఈ సారు మాత్రం 500 డిపాజిట్ చేస్తేనే టెస్ట్ చేస్తా అంటున్నాడు.
సార్ లోపలికి కొంచెం లోపలికి.
ఇది కొంచెం అధికారులు చూడవలసిందిగా కోరుకుంటున్నాం.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.